వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ట్వంటీ త్రీ. బంగారం అని అరిచిన చరణ్ షాక్ తో అలానే బొమ్మలా ఉండిపోతాడు. స్వర్ణిత కడుపులో ఒక్క ఇంచ్ మాత్రమే కత్తి దిగుతుంది. చివరి నిమిషంలో కత్తి దింపిన వ్యక్తి తల తెగి నేల మీదకి పడిపోతుంది. తన కడుపుని చీల్చడానికి వస్తున్న కత్తిని చూసి కళ్ళు మూసుకున్న స్వర్ణిత ఒక్క ఇంచ్ దిగిన కత్తికి నొప్పి తెలిసి ఊపిరి బిగబట్టేస్తుంది. తన కాళ్ళకి ఏదో తగలడంతో మెల్లిగా కళ్ళు తెరిచిన ఆమె ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే ఆశ్చర్యంతో పాటు రక్తంతో తడిచిన అతని ఫేస్ చూడగానే ఒకింత భయపడుతుంది. అలానే కిందకు చూసి అక్కడున్న రౌడీ తల చూడగానే తట్టుకోలేని షాక్ తగులుతుంది. కళ్ళు తిరిగి పడిపోతున్న స్వర్ణితని చివరి నిమిషంలో చరణ్ రియాక్ట్ అవుతూ ఆమెను పట్టుకుంటాడు. ఒకడి తల తెగాక మిగిలిన రౌడీలు భయంగా ఆగిపోతారు. బంగారం బంగారం లేవరా అని స్వర్ణిత చెంపలు తడుతూ ఏడుస్తున్న చరణ్ భుజం పైన చేయి వేస్తాడు రౌడీ తల నరికిన వ్యక్తి. కన్నీళ్లతో తలెత్తి చూసిన చరణ్ ని హాస్పిటల్ కి తీసుకువెళ్దాం పద అని తన కార్ వైపు అడుగులు వేస్తాడు. అక్కడ జరిగింది చోద్యం చూస్తున్న రౌడీల వంక ఒక చూపు చూసి తన మనుషులకి సైగ చేస్తాడు కిడ్నాప్ చేయమని. బాధగా స్వర్ణితని ఎత్తుకుని కారులో కూర్చుంటాడు చరణ్. దారి మధ్యలో ఎవరూ ఒక్క మాట కూడా మాట్లాడరు. ఈలోగా చరణ్ ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేస్తాడు. హలో చరణ్, స్వర్ణిత దొరికిందా అని ఏడుస్తున్న శైలజ గారి మాటలకి హా కనిపించింది అమ్మా నువ్వేం టెన్షన్ పడకు. ముందు తనని ఒకసారి ఫోన్ ఇవ్వు దాని గొంతు వింటే కానీ నా ప్రాణం కుదుట పడదు. అమ్మా నేను గంటలో ఇంటికి వస్తాను. తర్వాత మాట్లాడుకుందాం. బాబుని జాగ్రత్తగా చూసుకో. సరే ముందు దాన్ని ఇంటికి తీసుకురా చరణ్. నా కోడల్ని చూసేదాకా నాకు మనశ్శాంతి ఉండదు. అలాగే అని ఫోన్ పెట్టేసి ఫ్రంట్ మిర్రర్ నుండి ఆ వ్యక్తిని చూస్తాడు. అతను కూడా మిర్రర్ లో చరణ్ వైపు చూడగానే thank you Dev అని రెండు చేతులు జోడించి దండం పెడతాడు. Don't do that Cherry. గంభీరంగా వచ్చిన అతని వాయిస్ కి సైలెంట్ అయిపోతాడు చరణ్. దగ్గర్లో ఉన్న హాస్పిటల్ ముందు కారు ఆపుతాడు దేవ్. స్వర్ణితని చరణ్ ఎత్తుకుని లోపలికి వెళ్ళాక డాక్టర్ వచ్చి చెక్ చేసి షాక్ తో కళ్ళు తిరిగి పడిపోయిందని ఇంజెక్షన్ చేసి సెలైన్ పెట్టి కడుపులో ఇంచ్ దిగిన కత్తిపోటుకి త్రీ స్టిచెస్ వేస్తుంది డాక్టర్. స్వర్ణిత చేయి పట్టుకుని చరణ్ బెడ్ సైడ్ చైర్ లో బాధగా కూర్చుంటాడు. విజిటర్స్ సోఫాలో కూర్చుని ఏదో ఆలోచిస్తున్న దేవ్ చరణ్ వంక చూసి చెర్రీ నీతో మాట్లాడాలి అంటాడు. దేని గురించి? నీ భార్య ఇక్కడే ఉందని వాడికెలా తెలిసింది? ఏమో నాక్కూడా తెలీదు దేవ్. కానీ నువ్వు కరెక్ట్ టైంకి వచ్చి ఈ రోజు నా ప్రాణాన్ని కాపాడావు. చాలా thanks. Cherry నీ భార్య వెనుక నా మనుషులు ఎప్పుడూ ఉంటారు అన్న విషయం మర్చిపోయావా? తను ఏడుస్తూ ఫోన్ చేయగానే ఏం గుర్తురాలేదు దేవ్ అని బాధగా అంటాడు చెర్రీ. రిలాక్స్ ఏం కాలేదు కదా? స్వర్ణిత వంక ఒకసారి చూసి బావ ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. బావున్నాడు దేవ్. నువ్వెప్పుడు ఇక్కడికి వచ్చావ్? మార్నింగ్ వచ్చాను. వన్ అవర్ లో వెళ్ళాలి. ఇంపార్టెంట్ నా? ఊ.
తను స్పృహలోకి వచ్చేవరకైనా ఉండొచ్చు కదా. చెర్రీతో ఒక విషయం చెప్తాడు దేవ్. అది విని వాట్ నిజమా అని షాక్ అవుతాడు. కానీ ఎందుకు దేవ్? నవ్వి ఊరుకుంటాడు దేవ్. ఆ నవ్వులో మర్మం అర్థం కాదు చరణ్కి. నేను డాక్టర్ని కలిసి ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో కనుక్కుంటాను అని వెళ్ళిపోతాడు దేవ్. దేవ్ వెళ్ళిపోయాక స్వర్ణిత వంక చూస్తాడు చరణ్. నీ కోసం ఒక యుద్ధమే జరుగుతుంది బంగారం. కానీ అందులో దేవ్ నలిగిపోతున్నాడు అని బాధగా అనుకుంటాడు. ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారంట చెర్రీ. నేను స్టార్ట్ అవుతాను. తను లేచాక జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు. తను స్పృహలోకి వచ్చాక నిన్నే అడుగుతుంది దేవ్. తొందరలోనే కలుద్దాం చెర్రీ అని చెప్పి తన మనుషులకి వార్న్ చేసి అక్కడి నుండి ఆ రౌడీలని కిడ్నాప్ చేసిన ప్లేస్కి వెళ్తాడు. ఎవరు ఈ దేవ్? గెస్ చేయండి. కుసుమా, తొందరగా కానివ్వు, వాళ్ళొచ్చే టైమవుతుంది. విహానాని రెడీ చేస్తున్న కుసుమ భర్త వాయిస్కి ఇరిటేట్ అవుతుంది. కళ్యాణ్ మాత్రం కోపంగా వచ్చేవాళ్లతోనే మాట్లాడాలి అనుకుంటాడు కానీ విహానా ఒట్టుతో అసహన అసహనంగా ఉండిపోతాడు. మౌనంగా రెడీ అవుతున్న చెల్లిని చూసి కోపం ఇంకా పెరిగిపోతుంది కుసుమకి. మాధవ్ జనార్దన్ గారితో కలిసి కారులో విహానా ఇంటి దగ్గరకు వస్తాడు. కోట్ల విలువ చేసే కారు చూడగానే సంప సంపత్ ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. పళ్ళన్నీ బయటపెట్టి ఇకిలిస్తూ కారు ఆగగానే డోర్ ఓపెన్ చేస్తాడు. విసుగ్గా సంపత్ వంక చూసి కారు దిగుతాడు మాధవ్. తర్వాత జనార్దన్ గారు కూడా మాధవ్ పక్కన నిలబడి ఇతను ఎవరు మాధవ్ అని అడుగుతారు. విహానా వాళ్ళ బావ డాడీ. ఓ సంపత్ అంటే నువ్వేనా బాబు, మరదల్ని కూతురిలా చదివించి మంచి పొజిషన్లో ఉంచావు, సంతోషం అంటాడు. అయ్యో బాబాయ్ గారు, తన కోసం ఎంత కష్టమైనా పడడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను అని పులిహోర కలిపేస్తాడు. మాధవ్ ఒక లుక్ ఇవ్వగానే నోటికి ప్లాస్టర్ వేసి లోపలికి రండి అని ఇన్వైట్ చేస్తాడు. హాల్లో సోఫాలో సెటిల్ అయ్యాక విహానా కోసం మాధవ్ కళ్ళు వెతికితే కళ్యాణ్ వంక ఎవరు అన్నట్టు చూస్తారు జనార్దన్ గారు. వీడు మా పెద్దబ్బాయి కళ్యాణ్ బాబాయ్ గారు. చిన్నోడు స్కూల్కి వెళ్ళాడు. ఇదిగో మా అమ్మ శకుంతల. కుసుమ అని పెళ్ళాన్ని చాలా సౌమ్యంగా పిలిచి నా భార్య అని అందరికీ పరిచయం చేస్తాడు. కుసుమ పలకరింపుగా నవ్వితే కళ్యాణ్ మొహం పక్కకి తిప్పేసుకుంటాడు. మరి మా కోడల్ని కూడా తీసుకురండి సంపత్. తనని ఫోటోలో చూడగానే చాలా నచ్చింది. డైరెక్ట్గా చూడాలని ఎదురు చూస్తున్నాం అంటారు జనార్దన్ గారు. కుసుమ వెళ్ళి విహాన తీసుకురా అని పెళ్ళాన్ని ఇకిలిస్తూ చెప్తాడు. విసుగ్గా సంపత్ వంక చూసి విహానా కోసం వెళ్తుంది కుసుమ. విహా! హా! వాళ్ళొచ్చేశారు పద. అలాగే అని పైకి లేచి మాధవ్ ముందుకు వెళ్తుంది. ఆమెను పైనుండి కింద వరకు కోరికగా చూస్తూ వంకరగా నవ్వుకుంటాడు మాధవ్. జనార్దన్ గారు విహానా వంక చూసి సంతోషంగా ఫీల్ అవుతారు. భార్య లేక వెలవెలబోతున్న తన ఇంటికి ఇంట్లో దీపం పెట్టే కోడలు అని. ఎవరి వంకా చూడకుండా తల దించుకొని తనలో పొంగుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటుంది విహాన. అమ్మా విహానా, రా ఇలా కూర్చో అన్న జనార్దన్ గారి మాటలకి ఆయన ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటుంది. చూడమ్మా, ఇక్కడ నువ్వు తల దించుకునే తప్పేం చేయట్లేదు. తలెత్తి ధైర్యంగా మాట్లాడు.
జనార్దన్ గారి మాటలకి మెల్లిగా తల పైకెత్తుతుంది విహాన. చూడమ్మా నిన్ను మా వాడు ప్రాణంగా ప్రేమించాను అన్నాడు. నువ్వు మాకు బాగా నచ్చావు. కానీ మా అందరి అభిప్రాయం కన్నా నువ్వు చెప్పే మాటకే నేను విలువిస్తాను. ఈ పెళ్లి నీకు ఇష్టం అయితేనే ఏదైనా జరుగుతుంది. లేదా మళ్ళీ నా కొడుకు నిన్ను ఇబ్బంది పెట్టడు. తండ్రి మాటలకి ఒళ్ళు మండిపోతుంది మాధవ్కి. కానీ విహానాని లాక్ చేశాడు కాబట్టి పొగరుగా ఆమె వంక చూస్తాడు. కళ్యాణ్, కుసుమ జనార్దన్ గారి మాటలకి కాస్త సంతోషిస్తారు కానీ విహాన ఏం చెప్తుందా అని చూస్తారు. నాకు ఈ పెళ్లి ఇష్టమేనండి అని చెప్తుంది విహాన. విహాన మాటలకి జనార్దన్ గారు సంతోషిస్తే కళ్యాణ్, కుసుమలకి మండిపోతుంది. చాలు తల్లి నీ మాట కోసమే ఇంత దూరం వచ్చాను అని నవ్వి అమ్మా మా ఇంట్లో ఆడపిల్లలు లేరు తాంబూలాలు నేనే ఇస్తాను మరోలా అనుకోకండి. అయ్యో అదేం లేదండి అని కష్టంగా నోరు విప్పుతుంది కుసుమ. పంతులు గారిని పిలిచి వారం రోజుల్లో ముహూర్తం ఖాయం చేశాక జనార్దన్ గారు, సంపత్ తాంబూలాలు మార్చుకుంటారు. చూడు సంపత్ పెళ్లి ఖర్చు మొత్తం మాదే. అలాగే మీరు షాపింగ్కి రావడానికి ఒక కారు మీ ఇంటికి ముందుకు ఉంటుంది. డ్రైవర్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అందుబాటులో ఉంటాడు. ఈ వారం రోజులు కోడలు ఇబ్బంది పడకుండా ఉంటే చాలు. మా ఇంటికి వచ్చాక భద్రంగా మేము చూసుకుంటాం సరేనా? అలాగే బాబాయ్ గారు మీరు ఎలా చెప్తే అలానే అని పద్ధతికి పంచె కట్టినట్టు ఇకిలిస్తాడు సంపత్. వెళ్ళొస్తాం తల్లి అని విహానాకి చెప్పి ఆయన బయటకు వెళ్ళిపోతారు. విహాన వంక చూసి కన్నింగా నవ్వుకొని మాధవ్ కూడా వెళ్ళిపోతాడు. చూసావా మరదలు పిల్ల నీకు బంగారం లాంటి సంబంధం తీసుకొచ్చాను అని సంపత్ కళ్ళెగరేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. కుసుమ కళ్యాణ్కి జరిగింది ఏమాత్రం నచ్చదు. ఎవరి దారిన వాళ్ళు ఒక ప్లేస్లో మౌనంగా కూర్చుంటారు. విరాన్ష్కి విషయం చెప్పాలి అన్నా కూడా కాల్ కనెక్ట్ అవ్వదు. అందుకే కుసుమ ఇంకా అసహనంగా ఉండిపోతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.